శ్రేష్ఠ గ్రంథము బైబిల్, పఠింప శ్రేష్ఠ గ్రంథము బైబిల్, అనుదినము పఠించిన ప్రేమతోడ నడుపు.
ప్రియ స్నేహితులారా, ప్రభు అయిన యేసుక్రీస్తు నామములో మీకు శుభములు తెలియజేస్తూ ఉన్నాను. ఈ సమయంలో మనం మరి మైనర్ ప్రాఫెట్స్ అంటే చిన్న ప్రవక్తలను గూర్చినటువంటి కొన్ని విషయాలను మనం చూసుకుందాం. ఈ చిన్న ప్రవక్తలు పాత నిబంధన గ్రంథంలో చివరి భాగంలో ఉన్నటువంటి 12 పుస్తకాలను చిన్న ప్రవక్తల గ్రంథాలు అని మనం పిలుస్తాం. కాబట్టి వాటిని గూర్చి కొన్ని విషయాలను మనం చూసుకుందాం. పరిచయాన్ని చిన్న ప్రార్థన చేసుకుందాం. మహాపరిశుద్ధుడా, మీకు వందనాలు. ఈ సమయంలో మీ సహాయాన్ని అర్థిస్తున్నాము తండ్రి. అయ్యా, మీరే మీ సహాయాన్ని దయచేయమని ప్రభా, మీరే ఇదిగో తండ్రి ఈ యొక్క చిన్న ప్రవక్తలు హోషేయ గ్రంథాన్ని పరిచయాలను మేము చూస్తుండగా మీ సహాయాన్ని మాకు దయచేయమని ప్రభా, మీ వాక్యపు దీవెనలు మా అందరికీ కూడా అనుగ్రహించమని యేసునామములో ప్రార్థన అడుగుచున్నాము తండ్రి, ఆమేన్. ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, ఈ సమయంలో ఈ యొక్క చిన్న ప్రవక్తల గ్రంథాలను గూర్చినటువంటి కొద్ది పరిచయాన్ని చూసుకొని హోషేయ గ్రంథ పరిచయాన్ని చూద్దాం. ఈ చిన్న ప్రవక్తలు చివరి పాత నిబంధనలో ఉన్నటువంటి చివరి పుస్తకాలుగా చెప్పబడుతున్నాయి 12 పుస్తకాలు. అయితే వీరిని చిన్న ప్రవక్తలు అని ఎందుకన్నారు? మిగతా వారిని కొంతమందిని పెద్ద ప్రవక్తలని, మిగతా ముందున్నటువంటి ఐదుగురిని పెద్ద ప్రవక్తలని, ఆ తర్వాత 12 మందిని చిన్న ప్రవక్తలని ఎందుకన్నారు అని అంటే, ఈ పుస్తకముల యొక్క సైజును బట్టి వీరిని చిన్న ప్రవక్తలు అని చెప్పారు తప్ప ఆ ప్రవక్తల కంటే, పెద్ద ప్రవక్తల కంటే వీరు స్థాయిలో చిన్నవారని, లేకుంటే వీరు ప్రవచించిన ప్రవచనాలు పెద్ద ప్రవక్తల కంటే చాలా తక్కువ ప్రాముఖ్యత కలిగిన విషయాలని ఆ ఉద్దేశంతో వీరిని చిన్న ప్రవక్తలని చెప్పలేదు. పెద్ద ప్రవక్తలు ఏ అంశాలైతే, ఎటువంటి ప్రాముఖ్యమైన అంశాలైతే వారు ప్రవచించారో, అదేవిధంగా చిన్న ప్రవక్తలు కూడా అదే ప్రాముఖ్యమైనటువంటి అంశాలను వారు ప్రవచించినట్లుగా చూస్తున్నాం. కాబట్టి పుస్తకమును బట్టి, సైజును బట్టి వీరిని చిన్న ప్రవక్తలని కేటగిరీ చేశారు తప్ప వీరి యొక్క స్థాయిలో చిన్నవాళ్ళని కానీ వీరి ప్రవచనాలు చిన్నవని కానీ అర్థము కాదు. అదేవిధంగా ఈ చిన్న ప్రవక్తలు యొక్క కాల వ్యవధి, ఈ చిన్న ప్రవక్తల గ్రంథాలు 12 గ్రంథాలు ఉన్నాయి కదా, వీటి కాల వ్యవధి ఎంతనంటే 300 సంవత్సరాల కాల వ్యవధి. ఈ చిన్న ప్రవక్తలు ఈ 12 పుస్తకాల యొక్క కాల వ్యవధి 300 సంవత్సరాలు. అయితే ఈ చిన్న ప్రవక్తలు ప్రారంభంలో మనం చూసినట్లయితే వీళ్ళు చాలా ఇస్రాయేలీలు కానీ, అంటే ఇస్రాయేలీలు ఉత్తర రాజ్యం ఇస్రాయేలీల్ని ఉత్తర రాజ్యాన్ని ఇశ్రాయేలీయులు అంటాం, దక్షిణ రాజ్యాన్ని ఏమో యూదా రాజ్యం అని అంటాం. కాబట్టి ఈ రెండు రాజ్యాలు కూడా ప్రారంభంలో చాలా ప్రాస్పరిటీ, చాలా అభివృద్ధి చెంది చాలా బలంగానే కనపడతాయి. కానీ చివరికి అంటే 300 సంవత్సరాల చివరికి, అంటే చిన్న ప్రవక్తల యొక్క చివరికి వచ్చేటప్పటికీ కూడా ఈ రెండు రాజ్యాలు చాలా బలహీనమైపోయి వినాశనాన్ని, విపత్తుని ఎదుర్కొన్నట్లుగా మనం చూస్తాం. అదేవిధంగా ఈ చిన్న ప్రవక్తలు ప్రారంభంలో, ఈ మైనర్ ప్రాఫిట్స్ ప్రారంభంలో మనం చూసినట్లయితే ఇవి మరి షోమ్రోను యెరూషలేము యొక్క పతనము, అంటే అష్షూరు బబులోనీయుల చేతిలో వీరి యొక్క పతనం ఉంది అనేటటువంటి విషయాన్ని ఈ చిన్న ప్రవక్తలు ప్రవచించినట్లుగా చూస్తున్నాం. అయితే ముగింపులోకి వెళ్ళేటప్పటికీ అష్షూరు, బబులోను ఈ రెండు రాజ్యాలు పతనమవుతున్నాయి అనే విషయాన్ని వారు ప్రవచించారు. అదేవిధంగా యూదా రాజ్యము వర్ధిల్లుతుంది అనే విషయం కూడా వారు ప్రవచించినట్లుగా చూస్తున్నాం. అదేవిధంగా ఈ చిన్న ప్రవక్తలు అంటే పోస్ట్ ఎగ్జైలిక్ అంటే చెర నుంచి, బబులోను చెర నుంచి వచ్చిన తర్వాత ఎవరైతే ఆ యూదులు ఉన్నారో వారికి మరి దేవుని యొక్క మాటలను ప్రకటించినటువంటి, ప్రవచించినటువంటి ప్రవక్తలు పోస్ట్ ఎగ్జైలిక్ ప్రాఫిట్స్ అంటాం. వీళ్ళు ఎవరంటే హగ్గయి, జకరియా, మలాకి, ఈ ముగ్గురు కూడా ఎవరైతే బబులోను చెర నుంచి వచ్చినటువంటి యూదులు ఉన్నారో వారికి దేవుని వాక్యాన్ని చెప్పినట్లుగా చూస్తున్నాం. హోషయా గ్రంథ పరిచయంలోకి వెళదాం. హోషయా గ్రంథంలో పరిచయంలోకి వచ్చినట్లయితే ఒక భక్తుడు ఒక మాట అన్నాడు. హోషయా గ్రంథంలోనికి వెళ్ళిన వెంటనే మనకేమనిపిస్తుంది అంటే, దానియేలు గ్రంథం నుంచి హోషయా గ్రంథానికి మనం ఎట్నే వచ్చినట్లయితే అక్కడ మనకు ఏమనిపిస్తుంది? సారవంతమైనటువంటి లోయ నుంచి ఒక ఎడారిలోనికి వచ్చినట్లుగా ఉంటుంది అని ఆ భక్తుడు చెప్పాడు. కాబట్టి అంటే అంత బాధాకరమైన, అంత దుఃఖకరమైనటువంటి, అంత హార్ట్ బ్రేకింగ్ విషయాలు హోషయా గ్రంథంలో ఉన్నాయి. తర్వాత హోషయా అంటే అర్థం ఏమిటి అంటే రక్షణ, లేకపోతే విడుదల కలిగించేవాడు అనేటటువంటి అర్థం వస్తుంది. ఈ హోషయా గురించి మనకేం తెలుసు అని అంటే, హోషయా గురించి మనకి ఇంకా బయట ఎక్కడా కూడా మనకు తెలియదు. ఆయన జీవిత విషయాలు, జీవితానికి సంబంధించిన, వివాహానికి సంబంధించిన, పిల్లలకు సంబంధించిన విషయాలు ఎక్కడ కూడా ప్రస్తావనలో లేవు. అయితే హోషయా మనకు ఏదైతే చెప్పాడో దాన్ని బట్టే హోషియా గురించినటువంటి విషయాలు తెలుస్తున్నాయి తప్ప ఇంకా బియాండ్గా వెళితే మనకు హోషియా గురించినటువంటి విషయాలు మనకేమీ కూడా తెలియవు. అయితే హోషియా ప్రవక్త ఏ సందేశాలను ప్రకటించాడు అనంటే, ఇశ్రాయేలీ మీద దేవుని యొక్క తీర్పు ఉంది. అదేవిధంగా ఈ షోమ్రోను ఇశ్రాయేలీల యొక్క రాజధాని ఏదైతే ఉందో ఆ యొక్క రాజధాని మీద మరి అషూరీలు వచ్చి అది దాని మీద దాడి చేస్తారు, అది వినాశనానికి గురవుతుంది. క్రీస్తుకు పూర్వం 722లో అది వినాశనానికి గురవుతుంది అనేటటువంటి ఆ ముందుగానే ఆయన షోమ్రోను యొక్క పతనాన్ని గూర్చి ముందుగానే ప్రకటించినటువంటి వాడు ఎవరంటే హోషియా. ఇతను ఉత్తర రాజ్యానికి ప్రవక్తగా ఉన్నాడు. కానీ ఆయన దక్షిణ రాజ్యమైన యూదాను గూర్చి కూడా ఆయన ప్రవచించినట్లుగా చూస్తూ ఉన్నాం. అయితే ఒకవేళ మనము ఈ యొక్క హోషియా గ్రంథం యొక్క బ్యాక్గ్రౌండ్ని మనం పరిశీలన చేసినట్లయితే, హోషియా ఎప్పుడు ఈ యొక్క పరిచర్యను ప్రారంభించాడు అనంటే, యెరోబాము రెండవ యెరోబాము రెండు అంటే సెకండ్ యెరోబాము, రెండవ యెరోబాము ఈ యొక్క రాజు యొక్క పాలనలో చివరి దినాల్లో ఈయన పరిచర్యను ప్రారంభించాడు. అయితే ఈ యెరోబాము రెండవ యెరోబాము కాలంలో ఆర్థికంగా దేశం పురోగతిలోనే ఉంది, కానీ ఆధ్యాత్మికంగా చాలా పతనావస్థలో ఉన్నట్లుగా చూస్తూ ఉన్నాం. అయితే ఈ పతనావస్థ ఎక్కడ ప్రారంభమైంది, ఆధ్యాత్మిక పతనం ఎక్కడ ప్రారంభమైంది అంటే, మనం ఇంకా ముందుకు వెళితే మొదటి యెరోబాము ఎప్పుడైతే ఇశ్రాయేలీలు రెండుగా విభజించబడ్డారో ఆ విభజించబడినటువంటి ఆ ఫస్ట్ ప్రారంభంలో ఉన్నటువంటి మొదటి యెరోబామే ఇశ్రాయేలీలకు విగ్రహారాధన పరిచయం చేసినటువంటి వాడు. అక్కడ నుంచి ఇశ్రాయేలీల యొక్క ఆధ్యాత్మికమైనటువంటి పతనం ప్రారంభమైంది అని మనం చెప్పవచ్చు. ఇక సమయానికి వచ్చినట్లయితే హోషియా యొక్క పరిచర్య యొక్క అంటే ప్రవచన పరిచర్య యొక్క కాల వ్యవధి ఎంత అని అంటే సుమారు 40 సంవత్సరాలు అని చెప్పవచ్చు. అంటే ఒక హాఫ్ సెంచరీ, అంటే చాలా ఎక్కువ కాలం ఈయన ప్రవచన పరిచర్య చేశాడు అని చెప్పవచ్చు. అయితే ఈయన ఈ ప్రవచన పరిచర్య చేసేటప్పుడు రెండు రాజ్యాలు ఉన్నాయి కదా, అటువైపు ఉత్తర రాజ్యం ఉంది, ఇటువైపు దక్షిణ రాజ్యం ఉంది, యూదా రాజ్యం, ఇస్రాయేల్ రాజ్యం. యూదా రాజ్యంలో ఎవరు రాజులు పరిపాలన చేశారంటే నలుగురు రాజులు పరిపాలన చేశారు. యూదా రాజ్యంలో నలుగురు రాజులు పరిపాలన చేశారు ఈయన ప్రవచన పరిచర్య కాలంలో. అదేవిధంగా మరి ఉత్తర రాజ్యంలో ఇస్రాయేల్ రాజ్యంలో మాత్రం ఆరుగురు రాజులు పరిపాలన చేశారు. అంటే చాలా విస్తారంగా అటు ఆరుగురు రాజులు ఇటు నలుగురు రాజులను తన ప్రవచన పరిచర్యలో చూసినటువంటి వాడు ఎవరంటే హోషియాయే. అయితే హోషియాకు సమకాలికులు ఉన్నారు. ఉత్తర రాజ్యంలో ఉన్నటువంటి ప్రవక్త అయినటువంటి ఆమోసు సమకాలికుడే, దక్షిణ రాజ్యంలో ఉన్నటువంటి మీకా, యెషయా వీళ్ళిద్దరూ కూడా మరి హోషియాకు సమకాలికులుగా ఉన్నారు. అటు ఆమోసు సమకాలికుడే, ఇటువైపు యూదా రాజ్యంలో ఉన్నటువంటి మీకా, మరి యెషయా, వీళ్ళిద్దరు కూడా సమకాలికులుగానే ఉన్నారు. అదేవిధంగా ఈ యొక్క పుస్తకములో అంశం ఏమిటి, ఏ అంశముతో ఈ యొక్క పుస్తకం రాయబడింది అని అంటే చాలా ప్రాముఖ్యమైన అంశం. అదేమిటనంటే మనము యెహోవా యొద్దకు మరలుదము రండి, Return unto the Lord. The theme ఏమిటంటే రిటర్న్ అంటు the lord, యెహోవా వైపుకు మరలుదము. ఎందుకంటే ఇశ్రాయేలీల యొక్క వేవార్డ్ లైఫ్ అంటే విగ్రహారాధన వైపు వెళ్ళటం కానీ, శరీరానుసారులుగా జీవించడం కానీ, దేవుని మాటను బేఖాతరుగా చేయకుండా ఏమాత్రం కూడా లెక్క చేయకుండా ఉన్నటువంటి లైఫ్ కానీ ఇస్రాయేల్ జీవితంలో ఉంది. అందుకోసమని హోషియా చాలా ఇంపార్టెంట్ థీమ్ని తన యొక్క ప్రవచన పుస్తకంలో రాశారు. ఏమిటంటే యెహోవా వైపు మరలుదము రండి. ఒకవేళ మనం ఆలోచిస్తే నేటి క్రైస్తవ సంఘానికి కూడా ఈ థీమ్ అవసరమేమో. ఓ క్రైస్తవ సంఘమా, యెహోవా వైపు మరలండి. మీ యొక్క వేవార్డ్ లైఫ్ ఏదైతే ఉందో, మీరు దేవునికి దూరంగా వెళ్ళే లైఫ్ ఏదైతే ఉందో దాని నుంచి మీరు యెహోవా వైపుకు, దేవుని వైపుకు మరలండి. క్రైస్తవ సంఘముకు, క్రైస్తవ కుటుంబాలకు కూడా ఈ యొక్క అంశము లేకపోతే ఈ యొక్క మాట చాలా ప్రాముఖ్యమైనటువంటిది. యెహోవా వైపు, దేవుని వైపుకు మరలండి. లోకం వైపుకు వెళ్ళిపోయాము, లోక విధానాల వైపు వెళ్ళిపోయాము, మన స్ట్రాటజీస్, మన ప్లాన్స్ అన్నీ కూడా మరి వరల్డ్లీగా ఉన్నాయి, లోకానుసారంగానే ఉన్నట్లుగా మనం చూస్తున్నాం. ఈ పుస్తకంలో మూలవచనం ఏమిటంటే 6వ అధ్యాయం మొదటి వచనం. అదేవిధంగా రిటర్న్ అంటే తిరుగుదము, మరలదము అనే మాటట సుమారు 16 సార్లు రాశారు. అదేవిధంగా ఎఫ్రాయిము అనే మాట 30 సార్లు రాశారట. ఎఫ్రాయిము అని అంటే సినానిమ్ అనమాట. అంటే పర్యాయ పదం ఏమిటి, ఇశ్రాయేలుకు పర్యాయ పదం ఏమిటి అని అంటే ఎఫ్రాయిము. ఎక్కడన్నా ఎఫ్రాయిము నా మాట వినుము అన్నాడంటే అర్థం ఏంటంటే, ఓ ఇశ్రాయేలీలు 10 గోత్రాల వాళ్ళ లారా నా మాట వినండి, అంటే ఓ ఉత్తర రాజ్యమా నా మాట వినండి. ఎఫ్రాయిము అని అంటే పర్యాయ పదం, ఇశ్రాయేలుకు పర్యాయ పదము. అదేవిధంగా ఈ హోషియా చాలా ప్రాముఖ్యమైన అంశాన్ని మాట్లాడాడు. హోషియా మాట్లాడాడు, అదేవిధంగా యిర్మీయా కూడా మాట్లాడాడు. వీళ్ళిద్దరే ఒక ప్రాముఖ్యమైన అంశం మాట్లాడారు, లేకపోతే ఒక ప్రాముఖ్యమైన పదం మాట్లాడారు. వీళ్ళు ఏ పదం మాట్లాడారంటే విశ్వాస భ్రష్టత్వం.
అంటే దేవుని మీద విశ్వాసం లేకుండా, ప్రభువుని ఎరిగి కూడా ఆయనకు ఇష్టలుగా లేకుండా జీవించేటటువంటి జీవితం ఏదైతే ఉందో, దేవునికి దూరంగా వెళ్ళినటువంటి జీవితం, దాన్ని గూర్చి హోషియా మాట్లాడాడు తన గ్రంథంలో. అదేవిధంగా యిర్మీయా కూడా తన గ్రంథంలో మాట్లాడాడు. వీళ్ళిద్దరే ఈ విషయాన్ని గూర్చి బ్యాక్ స్లైడింగ్, అదేవిధంగా లేకపోతే అపోస్టసీ, విశ్వాస భ్రష్టత్వాన్ని గూర్చి మాట్లాడినటువంటి వాళ్ళు వీళ్ళిద్దరే. అయితే ఈ యొక్క యూదా రాజ్యంలో యూదులు బబులోను నుంచి ఆ చెర నుంచి వచ్చినప్పుడు అక్కడ ప్రవక్తగా ఎవరున్నారంటే యిర్మీయా ఉన్నాడు. అదేవిధంగా ఇస్రాయేలీలు ఇంకొక 100 సంవత్సరాలకు వారు చెరలోకి వెళతారు అనంగా వారి మధ్యలో పరిచర్య చేసిన వాడు ఎవరంటే ఈ హోషియా. ఈ వీళ్ళిద్దరూ కూడా ప్రకటించినటువంటి అంశం ఏమిటంటే హార్ట్ బ్రేకింగ్ థింగ్సే, పర్సనల్ ఎక్స్పీరియన్సెసే వీరు ప్రకటించినట్లుగా మనం చూస్తున్నాం. అయితే హోషియా యొక్క వ్యక్తిగతమైనటువంటి అనుభవంలోకి చూసినట్లయితే, హోషియా వ్యక్తిగతమైన అనుభవంలో మనం గమనిస్తే యిర్మీయానేమో దేవుడు వివాహం చేసుకోవద్దన్నాడు. Jeremiah was commanded not to marry, వివాహం చేసుకోవద్దని చెప్పాడు. Hosea was commanded to marry a harlot కదండి. ఒక హోషియాని ఏమన్నాడంటే, అయ్యా నువ్వు వివాహం చేసుకో, కానీ ఒక వేశ్యను వివాహం చేసుకో అన్నాడు. దేవుడు చెప్పినట్లుగానే ఆయన వెళ్ళాడు, ఒక వేశ్యను గోమెరు అనేటటువంటి ఆమెను వివాహం చేసుకున్నాడు. మరి వారికి ముగ్గురు పిల్లలు, ఇద్దరు కుమారులు ఒక కుమార్తె, ముగ్గురు పుట్టారు. మరలా ఈ గోమెరు మరలా వేశ్యగానే వెళ్ళిపోతుంది. ఆమె వెళ్ళిపోతుంది. వెళ్ళిపోయిన తర్వాత దేవుడు హోషియాతో మాట్లాడతాడు, నువ్వు వెళ్ళి మరలా ఆమెని తీసుకురా, మరలా ఆమెను తీసుకొచ్చి నువ్వు ఆ ఫెయిత్ఫుల్గా అన్ఫెయిత్ఫుల్గా ఉన్నటువంటి ఆమెని నీవు మరలా ఆమెని ప్రేమించు, ఆమెను ఇంటికి తీసుకురా, bring her back into his home and love her again, మరలా నీవు ఆమెను ప్రేమించు అని చెప్పాడు. నిజంగా ఎంత బాధాకరమైంది, ఎంత కష్టతరమైనటువంటిది అంటే ఆ ప్రవక్తను ఎటువంటి కఠినమైనటువంటి అనుభవం గుండా దేవుడు తీసుకెళ్తున్నాడు. అంటే ఇలా దేవుడు నడిపించాడంటే ఏదో దేవుని ఉద్దేశం ఉంది. అదేమిటంటే ఒక కఠినమైనటువంటి సందేశాన్ని ఇశ్రాయేలీలకు ప్రకటించవలసి ఉంది, తన అనుభవంలోంచి ప్రకటించవలసి. అప్పుడు అన్నాడు, ఇదంతా అయిన తర్వాత ఆమెను మరలా ఇంటికి తీసుకొస్తాడు. తీసుకొచ్చిన తర్వాత ఆమెను ప్రేమిస్తాడు. అన్ఫెయిత్ఫుల్గా ఉన్నటువంటి ఆమెని ఈ ఫెయిత్ఫుల్ హస్బెండ్ ప్రేమిస్తాడు. నమ్మకస్తుడైనటువంటి ఈయన ప్రేమిస్తాడు. ప్రేమించిన తర్వాత అప్పుడు దేవుడు అంటాడు, ఎస్, ఇప్పుడు నువ్వు రెడీగా ఉన్నావు, నువ్వు వెళ్ళి ఇశ్రాయేలీలకు సందేశాన్ని ప్రకటించు అంటాడు. నిజంగా తన అనుభవంలో నుంచి, వ్యక్తిగత అనుభవంలో నుంచి హోషియా వెళ్ళి ఇశ్రాయేలీలకు సందేశాన్ని ప్రకటిస్తాడు.
నిజంగా ఎంత అద్భుతమైనటువంటిది. ఇక్కడ ఈ పుస్తకంలో యేసుక్రీస్తు ఎలా కనపడుతున్నాడు అని అంటే, యేసుక్రీస్తు ఏ ఫెయిత్ఫుల్ హస్బెండ్గా, నమ్మకమైనటువంటి భర్తగా కనిపిస్తూ ఉన్నాడు. ఒక అపనమ్మకస్తురాలైనటువంటి భార్యగా ఇస్రాయేలీలు కనిపిస్తారు. అదేవిధంగా ఈ పుస్తకంలో దేవుని ప్రేమ కనిపిస్తుంది. విమోచకుడిగా యేసుక్రీస్తు కనిపిస్తాడు. 6వ అధ్యాయం 6వ వచనంలో ఏమంటాడంటే, దేవుడు ఆయన బలి ద్వారా కాదు, ఆయన కృప ద్వారానే యేసయ్య కార్యాలు చేసేవాడు అనే విషయాన్ని, నేను బలిని కోరను కానీ కనికరమునే కోరుచున్నాను అంటాడు. 11వ అధ్యాయం మొదటి వచనంలో అంటాడు, నా కుమారుని ఐగుప్తు దేశంలో నుండి పిలిచితిని. యేసయ్యను గూర్చినటువంటి ప్రవచనం ఇక్కడ కనిపిస్తుంది. 13వ అధ్యాయం 14వ వచనంలో అంటాడు, ఓ మరణమా నీ విజయం ఎక్కడ, ఓ మరణమా నీ ముళ్ళు ఎక్కడ అంటాడు. అంటే మరణంపై క్రీస్తు యొక్క విజయాన్ని గూర్చి ఇక్కడ ప్రస్తావించబడింది. కాబట్టి ఈ పుస్తకంలో ఉన్నటువంటి ప్రాముఖ్యమైన కీ పీపుల్ ఎవరు అని అంటే హోషియా, ఆయన భార్య అయినటువంటి గోమెరు, అదేవిధంగా ఆయన ముగ్గురు పిల్లలు ఈ పుస్తకంలో కీ పీపుల్గా ఉన్నారు. అయితే ఈ పుస్తకంలో మరి ఎలా మనం ఈ 14 అధ్యాయాలని ఎలా మనం ధ్యానం చేయొచ్చు అంటే, 14 అధ్యాయాలను రెండు భాగాలుగా విభజించవచ్చు. రెండు భాగాలు. మొదటి భాగం ఏమిటంటే, మొదటి భాగము హోషియా యొక్క వ్యక్తిగతమైనటువంటి అనుభవం. రెండవ భాగం ఏమిటి అని అంటే హోషియా యొక్క ప్రవచన జీవితం లేకపోతే ప్రవచన పరిచర్య. మొదటిది హోషియా యొక్క వ్యక్తిగతమైన జీవితం. మొదటి 3 అధ్యాయాలు పర్సనల్ లైఫ్ ఉంది. అదేవిధంగా 4వ అధ్యాయం నుంచి 14వ అధ్యాయం వరకు ప్రొఫెటికల్, ఆయన యొక్క ప్రవచన పరిచర్య ఉన్నట్లుగా చూస్తున్నాం. కాబట్టి చాలా ఈజీగా మనకి పుస్తకం అర్థమైంది. మొదటి 3 అధ్యాయాలు వ్యక్తిగతమైనవి, 4వ అధ్యాయం నుంచి 14వ అధ్యాయం అంటే 11 అధ్యాయాలు ఆయన ప్రవచన పరిచర్యను గురించి వివరించడం జరుగుతుంది. అయితే ఈ పుస్తకంలో ఉన్నటువంటి కీ డాక్ట్రిన్ ఏమిటి, చాలా ముఖ్యమైనటువంటి డాక్ట్రిన్ ఏమిటి అని అంటే, God's unconditional love for his covenant people. దేవుని యొక్క షరతులు లేనటువంటి ప్రేమ తన నిబంధన ప్రజల పట్ల. నిబంధన ప్రజలు అంటే ఇశ్రాయేలీయులు ఎవరంటే నిబంధన ప్రజలు. నీవు నేను కూడా మనం నిబంధన ప్రజలమే. ఈ భూమి మీద రెండే రకాలైన ప్రజలు, కవనెంట్ పీపుల్ ఉన్నారు, కామన్ పీపుల్ ఉన్నారు. కామన్ పీపుల్, కవనెంట్ పీపుల్, సామాన్యమైన ప్రజలు, నిబంధన ప్రజలు. మనం ఎవరు అంటే నిబంధన ప్రజలు. మన పట్ల ఏ ప్రేమ ఉంది అని అంటే దేవుని యొక్క అన్కండిషనల్ లవ్, అగాపే లవ్, దేవుని యొక్క షరతులు లేనటువంటి ప్రేమను మనం కలిగి ఉన్నాం. ఎన్ని పరిస్థితులు వచ్చినప్పటికీ కూడా, ఎటువంటి పరిస్థితులు ఉన్నప్పటికీ కూడా దేవుడు మనలను, ఆయన మనల్ని ప్రేమిస్తూనే ఉండి. ఇశ్రాయేలీయులు ఎంత అపనమ్మకస్తులుగా ఉన్నారు, ఎంత వేవార్డ్ లైఫ్ను వారు జీవించారు, ఎటువంటి మరి అవిధేయతతో వారు ఉన్నారు. అయినప్పటికీ కూడా దేవుడు వారిని ప్రేమించాడు, వారి కొరకు ప్రవక్తను పంపించాడు. ప్రవక్త జీవితం అనుభవంలో నుంచి వారికి సందేశాన్ని దేవుడు వినిపించినట్లుగా చూస్తున్నాం. దేవుడు నిన్ను నన్ను కూడా ప్రేమిస్తూ ఉన్నాడు. కాబట్టి ప్రభు వైపు చూసినట్లయితే దేవుడు మన జీవితాల్లో కూడా గొప్ప కార్యాలు చేస్తాడు. దేవుడి మాటలను దీవించునుగాక. ఆమేన్. ప్రార్థన చేసుకుందాం. మహాపరిశుద్ధుడా, మీకు వందనాలు నాయన. ఇదిగో తండ్రి, ఈ సమయంలో మీరు మాకు ఇచ్చిన ఈ మాటలకై మీకు వందనాలు. ఇంకా మేము హోషయా గ్రంథాన్ని గూర్చి, ఈ యొక్క చిన్న ప్రవక్తలను గూర్చి మేము ధ్యానించడానికి మీ సహాయం అనుగ్రహించమని నాయన. మీ అన్కండిషనల్ లవ్, షరతులు లేనటువంటి మీ ప్రేమను మేము చూసాము నాయన. కాబట్టి మా జీవితాలని ప్రభా, మా జీవితాలను మేము తరచి చూసినట్లయితే మీరు మమ్మల్ని ఎంతగా ప్రేమిస్తున్నారు, ఎంతగా కాపాడుతున్నారు, ఎంతగా నాయన మీ కృపా కనికరాలు వాత్సల్యత అనుదినము మా పట్ల ఎట్లా ఉంచుతున్నారో మేము గ్రహించగలుగుతూ ఉన్నాం. కాబట్టి మీ సహాయం అనుగ్రహించండి. మీ లేఖనపు ఆశీర్వాదాలు దీవెనలు మాకు దయచేయమని, మీ కొరకు సాక్షులుగా మేము జీవించడానికి మీ సహాయం అనుగ్రహించమని ప్రత్యేకంగా నాయన, ఇదిగో తండ్రి, ఈ వాక్యము మా అందరి జీవితాలలో నాయన ప్రత్యేకమైన ప్రభావాన్ని చూపించడానికి మీ సహాయం అనుగ్రహించమని యేసు నామములో ఈ ప్రార్థన అడిగి వేడుకొనుచున్నాము తండ్రి. Amen. Praise the Lord. God bless you.
దేవ సంస్తుతి చేయుమానా జీవమా యెహోవా దేవుని పావన నామమును.